హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి సండే రోజు వ్లాగ్ చూపించబోతున్నానండి. అయితే ఎక్కువ వంట ఏం చూపించలేదు కానీ క్లీనింగ్ చూపిస్తున్నాను.
ఈరోజైతే పూజ అయిపోయిందండి. పూజ కానీ టిఫిన్ అయితే ఏం పెట్టుకోలేదు ఈరోజు. పెరుగన్నం, రాత్రి అన్నం ఉందండి, చాలా అన్నం ఉంది. మొత్తం పెరుగు తోడేసుకుంటా కదా, ఆ పెరుగు మొత్తం కలిపేసాను అనమాట. దానిలో ఒక 2 ఉల్లిగడ్డలు కోసి వేసాను. ఇక ఈరోజు అయితే టిఫిన్ అదే. ఈ సమ్మర్లో పెరుగన్నం తినడం చాలా మంచిదండి ఎర్లీ మార్నింగ్. అలానే మనకు సద్దన్నం మిగిలినా కానీ పెరుగన్నం చేసుకుని తింటాం, చాలా మంచిది. లేదా వేడన్నంలో అయినా రాత్రి తోడేసుకొని, మొన్న ఒకసారి రోజు అంతే చేశానండి. వేడన్నంలో పెరుగు మొత్తం, పాలు మొత్తం పోసేసేసి పెరుగు తోడేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇంకా ఆనియన్ వేసుకొని తిన్నాం అనమాట. అయితే ఇంకా ఈ రోజు అయితే రాత్రి చాలా అన్నం మిగిలింది. ఇంకేం చేశానంటే పొద్దున్నే పెరుగు కలిపేసేసి ఆనియన్ వేసేసాను అనమాట. ఇంక ఈరోజు టిఫిన్ అయితే అదండి. ఈ సమ్మర్లో టిఫిన్ చేయటం కన్నా ఇది బెస్ట్. పైగా మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకు ఎర్లీ మార్నింగ్ ఎంత చెమటలు కారిపోతున్నాయి, లెగడంతోనే వేడి వేడిగా అసలు ఎండ వచ్చేస్తుందండి. అందుకని చెప్పి ఈరోజైతే టిఫిన్ ఏం పెట్టుకోలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఇంకా ఏం చేయాలో ప్రిపేర్ చేసుకుంటాను.
ఇంకా ఈ మధ్య అయితే డీప్ క్లీనింగ్ ఏం చేయలేదండి. కాకపోతే ఇంకా మామూలుగా పొయ్యి అది తుడుచుకుంటున్నా కానీ పై పైన తుడుచుకుంటున్నాను. డీప్ క్లీనింగ్ అయితే చేయలేదన్నమాట. అందుకని ఇంకా ఈరోజు పెట్టుకున్నానండి. సండే రోజు ఇంకా ఈవినింగ్ ఏం వంట లేదనమాట. ఇంకా అట్లా అని ఇది క్లీన్ చేసుకుందాంలే అని చెప్పి పెట్టుకున్నాను అనమాట. పొయ్యి కూడా చాలా రోజులైంది, అంతా అదంతా పైన ఇట్లా ఇదైపోయిందండి. సరేలే ఇంకా మొత్తం క్లీన్ చేసుకుందాం అని చెప్పి స్టార్ట్ చేశాను. అట్లానే ఇంక ఈ మిర్రర్స్ కూడా కొంచెం మరకలు మరకలు అనిపించినాయండి. ఇంకా అది కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. అలానే ఇంకా పొయ్యి బండ అంతా మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. పొయ్యి బండ కూడా ఇంకా పై పైన తుడుస్తున్నా కానీ, ఇంకా రోజు పై పైన తుడుస్తున్నా కానీ పెద్ద ఎక్కువ తుడవట్లేదు అనమాట. ఇంకా ఈరోజు మొత్తం శుభ్రంగా డీప్గా క్లీన్ చేసుకున్నాను. ఇక మిర్రర్స్ కూడా మనం వంట చేసేటప్పుడు ఇంకా చేతులతో అటు ఇటు డోర్స్ అవి తీస్తాం కదా, అవి కూడా మరకలు పడినాయండి. ఇంకా అట్లా అని అవి కూడా శుభ్రం క్లీన్ చేసుకున్నాను. కాకపోతే కిచెన్లో చేస్తున్నాననే కానీ చెమటలు కారిపోతున్నాయండి. అసలు ఇది నైట్ టైం చేస్తున్నా అయినా కానీ అసలు కిచెన్లో ఉండలేకపోతున్నామండి, బాగా ఉడికిపోతుంది అసలు. కొంతసేపు చేసి మళ్ళీ వెళ్ళి కాస్త ఫ్యాన్ కింద కూర్చొని మళ్ళీ వచ్చి మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. అట్లా చేశాను. అసలు కాసేపు ఉంటేనే అసలు ఎట్లా ఉబ్బరం ఉబ్బరం అయిపోతుంది అనమాట. ఇంకా అట్లనే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పటికే చాలా రోజులైంది. ఇంకా మళ్ళీ అంతా ఈ బండల మీద ఇంకా మరకలు పడినాయి అనుకోండి, బాగా గట్టిగా అయిపోతాయి, మరకలు పడిపోతాయి అని చెప్పి ఇప్పటికే లేట్ అయిందని చెప్పి చేసుకుంటా ఉన్నాను అనమాట.
అయితే ఇంకా ఈ ఎండల కంటే మనం అసలు వంట చేయడానికే కాసేపు కిచెన్లో ఉంటేనే మనకి అసలు తడిచిపోతున్నామండి చెమటకి. అట్లనే ఇంకా ఈ క్లీనింగ్ అనేది ఇంకా పెట్టుకోవాలంటేనే అసలు అమ్మా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఎన్ని రోజులు ఉంటాం కదా, అందుకనే ఇంకా క్లీన్ చేసుకున్నానండి. ఇంకో ఈ పొయ్యి మీద ఇవన్నీ ఎండిపోయి మరకల్లాగా వచ్చేస్తున్నాయి. పై పైన తుడుచుకుంటున్నా కానీ ఇంకా అవన్నీ క్లీన్ చేయట్లేదు. ఇంక ఈరోజు అయితే మొత్తం ఆ పైన అవన్నీ తీసి తోముకున్నాను అనమాట. ఇంకా అట్లనే ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇంకా మొత్తం సర్ఫ్ వేసుకొని కొంచెం సబీనా వేస్తే దాని మీద శుభ్రంగా మరకలు అవి శుభ్రంగా పోతాయండి. ఇంకా ఇగో చూడండి, ఇట్లయితే తుడిస్తే పోవట్లేదు సర్ఫ్ నీళ్ళతో అని చెప్పి మళ్ళీ సబీనా ఇగో మొత్తం బ్లాక్ అయిపోయిందండి. ఇంకా సబీనా వేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇక పై పైన తుడుచుకుంటే ఇవన్నీ అవ్వవండి. ఇంకా ప్రత్యేకంగా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు చేసుకుందాం అనుకుంటాను, అట్లనే లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇట్లా కాదులే అని చెప్పి ఇంకా ఆ రోజు మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా సండే రోజు అయితే ఇంకా పెట్టుకున్నానండి. అయితే ఇంకా మార్నింగ్ టిఫిన్ అది ఏం లేదు కదా, మామూలుగా ఇంకా లంచ్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ కూడా ఎక్కువ పని పెట్టుకోలేదు, రైస్ వండుకునేట్టు చూసుకున్నాను. ఇంకా రైస్ అది వండేసేసి ఇంకా ఈ పొయ్యి దగ్గరకు వచ్చేసాను అనమాట. ఆ కాసేపట్లోనే ఎంత ఉబ్బరమైందండి అసలు. వంట చేయడానికే మనం రోజు దబదబ చేసుకుంటున్నాము. నైట్ ఏమో నిద్ర పట్టదు ఈ ఉక్కపోతకి. పొద్దున పూట కాస్త చల్లగా ఉంది పండుకుందామంటేనేమో పొద్దున పూట ఇంకా మెలకువొచ్చేస్తుంది. ఇంకా మెలకువొచ్చి ఇక నిద్ర పట్టదు. ఇక ఎప్పుడు పని చేసుకుందాం, ఎప్పుడు పని చేసుకుందాం, పని ఎప్పుడు అవుతుంది, మళ్ళీ ఎండబడుతుందేమో, మళ్ళీ ఎండబడితే చేయలేము, మళ్ళీ ఇది ఒక టెన్షను. ఇంకా అట్లా అని తప్పదు, ఇంకా లేచి కూర్చుంటాం మనం, నిద్ర పట్టదు. ఇక ఎట్లయినా నిద్ర పట్టదు. ఇంకా అట్లా అని ఇంకా ఎందుకంటే రోజు ఒక టైం లెగుస్తాం కాబట్టి 6 అయిందంటే కంపల్సరీ మెలకు వస్తుంది. ఇంకా లేచి మళ్ళీ పని స్టార్ట్ చేస్తాం. పని అందులో ఎండాకాలం ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే ఎండకి చేయలేము, కిచెన్ రూమ్లో ఉండలేము అసలు. అలా అని కూడా ఇంకా లెగవాల్సి వస్తుంది. ఇక నైట్ ఎట్లయినా నిద్ర పడతలేదు తొందరగా అని చెప్పి ఇది పెట్టుకున్నాను అనమాట. అట్లనే 11 అయిపోయిందండి. ఇదంతా క్లీన్ అయిపోయి స్నానం అది చేసుకొని తిందామనే తలకి 11 అయిపోయింది. కానీ తప్పదు, అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కాక్రోజులు అవి ఇవి వస్తాయండి క్లీనింగ్ సరిగ్గా చేసుకోకపోతే మనం, అందుకని కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. అట్లానే ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారుగా మీరు ఎప్పటికీ ఎంత డస్ట్ పట్టిందో. ఇవన్నీ ఏంటంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే అవన్నీ ఆరిపోయినాక గట్టిగా అయిపోయి వాటికి ఇంకా మరకలు పడిపోతాయండి, వదలవు తొందరగా. నాకైతే ఇంకా చాలా టైం పట్టింది అదంతా క్లీన్ చేసుకోవడానికి. అందుకని compulsory weekly weekly deep cleaning పెట్టుకున్నాం అనుకోండి, ఇంతసేపు అని అనిపించదు అనమాట. కానీ 1 మంత్ అట్లా చేసామంటే కొంచెం ఇట్లనే అవుతుంది. అందుకని వారం వారం డీప్ క్లీనింగ్ చేసుకుంటాను అనమాట. రోజు కంపల్సరీ ఇంకా తడిబట్టేసి అయితే తుడుచుకుంటానండి.
ఇంకా ఈరోజు మొత్తం క్లీన్ చేసుకున్నాను. అయితే ఇంకా కిచెన్ అవన్నీ ఏం క్లీన్ చేయక చాలా రోజులు అయిందండి. ఇంకా మళ్ళీ మనకి శ్రావణ మాసం అవన్నీ స్టార్ట్ అయినాయి అంటే ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి మళ్ళీ మనం. ఈ సమ్మర్లో ఇక ఏదో ఒక టానిక్ వండుకుంటున్నాం, ఒక ముద్ద తింటున్నాం, కాసేపు ఏసీ దగ్గర కూర్చుంటున్నాం, మళ్ళీ వస్తున్నాం, అంతేగాని ఎక్కువ పని అయితే చేయలేకపోతున్నామండి. ఎండలకో ఏమో కానీ నీరసంగా ఉంటుంది, పని కూడా ఎక్కువ చేయలేకపోతున్నాం. పైగా ఫుడ్ కూడా ఎక్కువ తీసుకోలేకపోతున్నాం అండి. అసలు తినబుద్ధి కూడా కావట్లేదు, వేడి వలన ఏమో తినబుద్ధి కూడా కావట్లేదు, అలా ఉంది మన పరిస్థితి. ఇంకా ఎక్కువ ఏదో ఒకటి నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ, ఎక్కువ మజ్జిగ చేసుకొని పొద్దున సాయంత్రం తాగుతున్నామండి. అలానే నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని తాగుతున్నాము. ఇంకెప్పుడన్నా ఇంకా వాటర్ మిలాన్ కానీ కర్బూజా కానీ ఇంకెప్పుడన్నా జ్యూస్ చేస్తున్నాను అనమాట. అంతే, అన్నం అయితే అస్సలు పోవట్లేదండి. ఇక పెరుగన్నం ఒకటి తింటున్నాం అనమాట. ఇంకా అప్పుడప్పుడు రోజు మార్చి రోజు పెరుగన్నం, 2 రోజులకు ఒకసారి పెరుగన్నం చేసుకుంటున్నాము. ఇంకా ఇట్లా ఎండలకి ఎట్లా గడిపేస్తున్నాం అనమాట. బయటికి పోవాలంటేనే భయం అవుతుంది, బయట ఎండలు విపరీతంగా ఉన్నాయి, ఇంకా ఉడకపోతే అట్లా ఉంది. కాకపోతే కాస్త సాయంత్రం అయితే కొంచెం చల్లగాలి వస్తుందండి. ఇంకా అట్లా ఇంట్లో అయితే మాత్రం చాలా ఉడకపోతగా ఉంది. ఇంక ఈ సమ్మర్ అంతా ఇంతే, తప్పదు. ఇంక ఇక్కడైతే నేను మొత్తం క్లీన్ చేసుకున్నానండి. కానీ మనం చూపించేది మొత్తం ఇట్లనే పట్టింది, కానీ నాకు చేసే తల్లికి నేను 7:30కి స్టార్ట్ చేశానండి. మొత్తం అయితే తల్లికి 11 అయిపోయింది. ఇంకా అప్పటికి ఇంకా మొత్తం చెమటలు కారిపోతే ఇంకా మళ్ళీ స్నానం చేసుకొని అప్పుడు లైట్గా ఫుడ్ తిన్నానండి. మళ్ళీ నైట్ మళ్ళీ అరగదని చెప్పి కొంచెం లైట్గా తిన్నాను. ఇంక ఇట్లా డీప్ క్లీన్ చేసుకున్నానండి. కాకపోతే మనం క్లీన్ చేసినాక ఇంకా మనకి కిచెన్ చూస్తే అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అబ్బా ఎంత బాగుంది అనిపిస్తుంది. మనకి చూడటానికే కాదు, మనకి మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే శుభ్రంగా ఉంటే మనకి అదొక తెలియని ఉత్సాహం ఉంటుంది, మనకి పని చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది అండి. కాకపోతే ఇంకా అది చూస్తే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అన్నీ చిందరవందరగా ఉంటే మనకు కూడా పని చేయాలనిపించదు, చెదరగా ఉంటుంది, అసలు ఇంట్రెస్ట్ కూడా రాదండి. కాకపోతే ఇంకా క్లీన్ చేసుకున్నాక అమ్మయ్య అనిపించింది. రోజు చేద్దాం చేద్దాం చేద్దామని అట్లనే అవుతుందన్నమాట. ఇంకా క్లీన్ చేసినాక ఇంకా టైం పడితే పట్టింది, కానీ మనకు మాత్రం మంచిగా అనిపిస్తుంది అండి. ప్రశాంతంగా ఇంకా వంట చేసుకోవాలన్నా ఏమన్నా కిచెన్లో ఏదైనా పని చేసుకోవాలన్నా కానీ మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. మనకి చూస్తే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది, అబ్బా ఇంత నీట్గా ఉంది కదా అని మనకు కూడా పని చేయాలనిపిస్తుంది. ఇంకా అట్లనే ఆ రోజు ఇంకా సేమియా పాయసం చేశానండి. కంపల్సరీ సమ్మర్లో సండే రోజు మాత్రం చేస్తాను, ఎందుకంటే చికెను మటను ఏదో ఒకటి చేసుకుంటాం కదా. కాకపోతే ఇంకా స్వీట్ ఉండాలని చెప్పి చాలా వరకు చేస్తాను, ఎప్పుడన్నా చేయను కానీ ఇంచుమించు చేస్తాను అనమాట.
ఇంకా అలానే ఆ రోజు సేమియా పాయసం చేశాను. అలానే కీమా తెచ్చాడు సాయి అనమాట. అయితే మునక్కాయలు ఉన్నాయి కొంచెం, ఇంకా మునక్కాయలు వేసేసి కీమా చేసేసానండి. అయితే ముందు కీమా ఉడకబెట్టుకుంటాను. దానిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఆనియన్స్ కీమాలోనే వేసేస్తాను. ఆనియన్స్ వేసి ఉడకబెట్టాను అనమాట. తర్వాత ఇక్కడ పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని చెక్క లవంగం ఇలా చేశాను. తర్వాత ముందు మునక్కాడలు వేసుకొని ఒక 2-3 మినిట్స్ కొంచెం మునక్కాడలు మగ్గనిచ్చానండి. మగ్గనిచ్చినాక ఇంకా కీమాలో పసుపు, ఉప్పు, కారం, జీరా పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు వేసుకొని అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నానండి. సాల్ట్ అన్నీ వేసుకున్నాను. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఉడకబెట్టిందే కాబట్టి తొందరగానే అయిపోద్దని చెప్పి మొత్తం వేసేసుకొని కొంచెం మగ్గనిచ్చి కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకున్నానండి. అయితే ఇంకా మటన్ తెస్తే తక్కువ తినరండి, ఇప్పుడు ఎక్కువ ఎక్కువ చికెనే తింటారు. మటన్ అయితే రేర్గా తెస్తాము, అది కూడా కీమానే తింటారు, ఇంకేం తినరు. మటన్ పీసెస్ అవి తెస్తే మామూలుగా తెస్తే తినరనమాట. కీమా అయితే తింటారని చెప్పి ఎప్పుడన్నా కీమా తెప్పిస్తాను, లేకపోతే చాలా వరకు చికెనే తెచ్చుకుంటాం అనమాట. ఇంకా అలానే టమాటా కూడా వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించుకున్నానండి. ఇంకా కీమా అయితే తింటారని చెప్పి ఇంకా కీమా చేశాను అనమాట. అలానే sweet సేమియా పాయసం చేశానండి. సేమియా పాయసం కంపల్సరీ, ఎందుకంటే వేడి చేయకుండా ఉంటుంది అనమాట. చికెన్ తింటారు కాబట్టి వేడి చేస్తుంది. కంపల్సరీ సేమియా పాయసం తింటే కొంచెం sweet తింటే ఏంటంటే వేడి అనేది ఎక్కువ ఉండదని చెప్పి చేస్తాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నాకు కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Thanks for.